మన ప్రజలకి రాజ్యం దేనికండి? ఎవ- ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరి పనులు వాళ్ళు చేసుకుని బతుకుతారు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినా, బీజేపీ వచ్చినా, టీడీపీ వచ్చినా నేను పని చేసుకుని బతకాలి, మీరు పని చేసుకుని బతకాలి. మరి అలాంటప్పుడు ప్రభుత్వం దేనికి? ప్రభుత్వం యొక్క అవసరం.
ఉచితంగా ఇది ఇస్తామని చెప్తున్నారు. అది ఉచితంగా ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం అండి. ఇప్పుడు ఉచితంగా ఇస్తారండి, ఎక్కడ తెచ్చిస్తారు? ఎవరు డబ్బులు ఇస్తారు? ఇప్పుడు ఆ ఉచితంగా ఇచ్చిన భారం ఎవరి మీద పడుతుంది? ప్రజల మీదే. ఇప్పుడు ఒకటి ఉచితంగా ఇచ్చి రెండింటి మీద భారం వేస్తున్నారు. అది ప్రజలకు అర్థం కావాలి, అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా అర్థం చేసుకొని ప్రజలు ఉచితాల మీద కాకుండా మన ఆరోగ్యానికి, మన విద్యకి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు హరీష్. మీ అందరూ కూడా మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మీకు అమరావతిని చూపించాలనుకుంటున్నాను. ఎనిమిది సంవత్సరాల క్రితమే ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ప్రకటించబడినటువంటి అమరావతి ఈ రోజుకి ఎలాగుందో తెలుసుకుందాం. అలానే అక్కడ ఉన్నటువంటి చారిత్రక విషయాలను కూడా తెలుసుకుందాం. మరియు రాజధాని విషయంలో అక్కడ ప్రజల యొక్క అభిప్రాయం కూడా తెలుసుకుందాం. పదండి నాతో పాటు అమరావతికి. ఫ్రెండ్స్, నేను మంగళగిరి నుండి అమరావతికి బయలుదేరానండి. దీన్ని రాజధాని రోడ్డు అంటారు. అయితే రెండు వేల పదిహేనులో అమరావతిని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ప్రకటించబడింది. తిరిగి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో మూడు రాజధానులు ఏర్పడిన తర్వాత అమరావతిని శాసన నిర్మాణ రాజధానిగా మార్చడం జరిగింది. అయితే ముందుగా అమరావతి అంటే ఏంటి? అమరావతి అంటే అమరత్వం పొందిన నగరమని, అలాగే దేవుళ్ళ నగరమని, స్వర్గాధిపతి ఇంద్రుడు పరిపాలించిన నగరమని పేరు. చరిత్రలో అయితే దీని పూర్వం రెండవ శతాబ్దంలో శాతవాహనులు అమరావతిని రాజధానిగా చేసుకుని పరిపాలించారని చరిత్ర చెబుతుంది. అలానే అమరావతి నుండి సుగంధ ద్రవ్యాలు వేరే దేశాలకు కూడా ఎగుమతి అయ్యేవట. ఈ అమరావతి పర్యాటక, ఆధ్యాత్మిక మరియు వ్యాపారానికి కూడా కేంద్రంగా ఉండి విలసిల్లేదట. అటువంటి అమరావతినే ఇప్పుడు మనం సందర్శించబోతున్నాం. చూడండి, రోడ్డు పక్కన ఎక్కడికక్కడే ఇటువంటి టెంట్స్ ఏర్పాటు చేసుకుని ధర్నాలు చేస్తున్నారు. సేవ్ అమరావతి, సేవ్ ఆంధ్రప్రదేశ్ అట. అక్కడే ముసలోడికి రూట్ ఎటువైపుని అడిగితే ఈ గతకల రోడ్డు మీదకి నన్ను ఎక్కించాడు. చూడండి, ఎవరు వస్తున్నట్టుగా ఉంది. అతనికి మంచి ప్రశ్న అడుగుదాం. గురువుగారు ఒకసారి ఆగండి.
ఏంటండి?
Amaravathi ఇటే రూట్ కదండి.
తిన్నగా వెళ్ళిపోయి ఎడమ తిరిగి మళ్ళా తిన్నగా వెళ్ళిపోతే నది వెంబడి వెళ్ళిపోతే Amaravathi.
అయితే నేను Amaravathi గురించి వీడియో తీయాలనుకుంటున్నానండి. ఆల్రెడీ కొంత భాగం తీశాను.
హ్మ్.
అయితే Amaravathi ప్రజల పరిస్థితి ఇప్పుడు ఎలాగుందో వాటి గురించి కూడా నా వీడియో ద్వారా అందరికీ తెలియపరచాలనుకుంటున్నాను.
హ్మ్.
ఇప్పుడు మనకి మూడు రాజధానులను పెట్టారు కదా, అంతకుముందు ఒక రాజధాని అన్నారు, ఇప్పుడు మూడు రాజధానులు అన్నారు కదా.
హ్మ్.
అయితే మూడు రాజధానులు మనకి ఉండడం మంచిదా మన ప్రజలకి? అలాగే <coughs> ఒక్క రాజధాని ఉండడం మంచిదా మన ప్రజలకి? ఒకసారి మీరు దానికి క్లుప్తంగా చెప్తారనేసి.
ఇప్పుడు మూడు రాజధానులు నిర్మించడం అంటే ఒక మగాడు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నంత తేలిక కాదండి. అసలు మూడు రాజధానులు దేనికండి? ఎవరైనా ఒక వ్యక్తి ఇల్లు కట్టాలంటే ఏం ఆలోచిస్తాడు? తను దగ్గర వాటర్ సోర్సెస్ లేదా పరిశ్రమలు అంటే పని చేసుకోవడానికి ఉద్యోగాలు, ఆహారం ఇయన్నీ చూసుకుంటాడు. అట్లాగే ఒక ప రాజధాని పరంగా ఒక వ- వ్యాపారవేత్త పరిశ్రమ పెట్టాలంటే ఏం ఆలోచిస్తాడు? పరిపాలనా విభాగం ఎక్కడైతే ఉంటుందో, మ్యాన్ పవర్ ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో అక్కడ వ్యాపారం పెట్టుకోవాలని చూస్తాడు. ఆ, హైకోర్టు ఏమో ఒక ఊర్లో, ఆ, అసెంబ్లీ ఒక ఊర్లో, అట్లాగే న్యాయ విభాగం ఇంకొక ఊర్లో ఇలా పెట్టుకుంటే ఎలా డెవలప్ అవుతుందండి? మరి హైదరాబాద్ డెవలప్ అయింది. హైదరాబాద్‌లో కూడా ఇప్పుడు రాజధాని మూడు తెలంగాణలో మూడు రాజధానులు చేస్తా ఉంటే అప్పుడు హైదరాబాద్‌ని వదిలేసి జనాభా వెళ్ళిపోతారు. అప్పుడు హైదరాబాద్ డెవలప్ అవుతుందా? సరే, ఆ మూడు రాజధానుల సంగతి పక్కన పెట్టండి. మీరు ఇంద ఇందాక మొదట్లో Amaravathi గురించి అడిగారు. Amaravathi ప- పరిస్థితి ఎలా ఉందని. ఒకసారి ఇటు పొ- చుట్టుపక్కల పొలాలు ఇవన్నీ చూడండి. ఒకప్పుడు ఇక్కడ మూడు పంటలు పండేవి. మూడు పంటలు పండేవి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రాజధాని పేరుతో ఈ భూములన్నీ లాక్కున్నారు. భూములన్నీ లాక్కుని వాళ్ళకి కౌలు ఇస్తా ఉన్నారు. కానీ ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత వాళ్ళకి కౌలు ఇవ్వడం ఆపేశారు. పోనీ వీళ్ళు పంటలు వేసుకుని పండించుకుందామా అంటే దానికి అవకాశం లేదు. ఎందుకంటే భూములన్నీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్‌లో ఉన్నాయి.
అయితే మీరు టీడీపీకి చంద్రబాబు సపోర్ట్గా మాట్లాడుతున్నారా?
టీడీపీకి సపోర్ట్ చేయడం కాదండి. ఆ ఇద్దరు ముఖ్యమంత్రులు చేసిన వల్ల ఇక్కడ వల్ల ఉన్న పరిస్థితి గురించి వివరిస్తున్నాను. ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు పొలం పనులకి వెళ్ళడానికి వ్యవసాయం చేసుకునేవడం లేదు. దాంతో గత్యంతరం లేక సిటీలోకి వీళ్ళు సిటీలోకి వెళ్ళి ఏం చేయగలరండి? పొలంలో వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఇక గత్యంతరం లేక వాచ్మెన్ గానో లేదా గుమస్తాలు గానో అన్నం పండించే రైతు ఇలా వెళ్ళాల్సి వస్తుంది. అదే ఇక్కడ రాజధాని ఎక్కడో ఒక చోట ఫిక్స్ చేసేసి ఏ కర్నూలు చేసుకుంటారో వైజాగ్ చేసుకుంటారో వీళ్ళ భూములు వీళ్ళకి ఇచ్చేస్తే వీళ్ళు వ్యవసాయం చేసుకుంటారు కదా. లేదు ఇక్కడే రాజధాని ఫిక్స్ చేసేయండి, అప్పుడు పరిశ్రమలన్నీ తీసుకురండి, ఈ రైతులకి వాళ్ళ పిల్లలకి ఆ పరిశ్రమల్లో వచ్చే వాటిలో ఎంత పర్సెంట్ అని ఉద్యోగాలు రిజర్వేషన్లు ఇచ్చేయండి మొదటి తరానికి. ఇక రెండో తరానికి ఎట్లాగో వాళ్ళు బతుకుతారు, వాళ్ళు చూసుకుంటారు. అది చేయకుండా రాజధానులు డివైడ్ చేసి మూడు రాజధానులు అంటే ఉపయోగం ఏముంది చెప్పండి?
అయితే మీరు టీడీపీకి సపోర్ట్ చేయట్లేదు, ఇలాగా వైసీపీకి కూడా సపోర్ట్ చేయట్లేదు అనుకోండి. అయితే ఏ ప్రభుత్వానికి మీరు సపోర్ట్ చేస్తారు?
ఉమ్,
ఇప్పుడు మా కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ మంచి మంచి పథకాలు పెడుతుంది ఎన్నికల్లో, ఫ్రీ బస్ అంటుంది, నెక్స్ట్ ఇది ఉద్యోగాలు ఇప్పిస్తానంటుంది.
ఉమ్, ఉమ్,
అయితే కాంగ్రెస్ మీరు సపోర్ట్ చేస్తున్నారా?
ఉమ్. నేను కాంగ్రెస్‌కి అస్సలు సపోర్ట్ చేయనండి. ఎందుకంటే మన దేశం సంకనాకిపోవడానికి కారణం ఈ ఉచిత పథకాలేనండి. ఇప్పుడు ఉచిత పథకాలని చాలా ఇస్తున్నారు. అందులో ఉద్యోగం లేదా వైద్యం, అది ఉద్యోగం అన్న సారీ ఉపాధి, సారీ విద్య, వైద్యం ఈ రెండు తప్పించి ఇక మిగతా వాటిల్లో ఉచితం వల్ల ఏమన్నా ప్రభుత్వానికి లాభం ఉందండి? ఏమీ లేదు. దీనివల్ల ఉచితం పొందిన పది శాతం బాగున్నారు, మరి మిగతా నైంటీ పర్సెంట్ వాళ్ళు ఎంత నష్టపోతున్నారు? ఇప్పుడు గవర్నమెంట్ బస్సులు ఫ్రీ అంటున్నారు, మరి ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటి? తెలంగాణలో ఒక ఆటో ఎవరు కూడా మూడు లక్షలు పెట్టి నేరుగా కొనలేరు, కిస్తీలు తీసుకుంటారు. నెలకు పదివేలు పదిహేను వేలు కడతామని ఓ రెండు సంవత్సరాలకి. ఇప్పుడు జనాలు ఫ్రీగా బస్సులు ఎక్కితే మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? మరి వీళ్ళు అన్యాయం అయిపోయినట్టే కదా. కొంతమందికి ఉపాధి కోల్పోయి వాళ్ళకి రావడం వల్ల ఏంటి లాభం? సరే, ఆ సంగతి పక్కన పెట్టండి. మనకి ఆంధ్రప్రదేశ్లో చాలామందికి ఉచితంగా ఇల్లు ఇచ్చారు పేదవాళ్ళకని. వాళ్ళలో నిజంగా పేదవాళ్ళు ఉన్నారండి? ఇప్పుడు నా ఆదాయం నెలకి ఇరవై వేలు ఉంటుంది, నాకు సొంత ఇల్లు ఉంది. ఇప్పుడు ఎవరైతే ఇల్లు లేదని తీసుకున్నారో వాళ్ళ ఆదాయం కూడా ఇరవై వేలే, వాళ్ళకి ఇల్లు లేదని ఇచ్చారు. ఇప్పుడు ఇరవై వేల రూపాయలు సంపాదించిన ఇల్లు నాకెందుకు ఇల్లు ఉంది? ఆ ఉచితంగా ఇల్లు తీసుకున్నవాడికి ఎందుకు ఇల్లు లేదు? ఎందుకు ఇల్లు లేదంటే ఎవరైతే సమాజంలో బాగుండాలి, గౌరవంగా బతకాలనుకుంటారో వాళ్ళు పైసా పైసా కూడబెట్టుకొని ఖర్చు వెనకడుగు వేసుకొని జలసాలకి షికార్లకి పోకుండా ఆ డబ్బుతో ఇల్లులు కొనుక్కుంటున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారు, నెలకు ముప్పై వేలు వచ్చినా నలభై వేలు ఆదాయం వచ్చినా జోదమాడి మందు తాగి ఆస్తులన్నీ అమ్మేసుకొని పేదవాళ్ళగా మిగిలిపోతున్నారు. వాళ్ళని ప్రభుత్వం పేదవాళ్ళగా గుర్తించి ఇల్లులు ఇస్తుంది. ఇప్పుడు కష్టపడిన వాడికి ఇల్లు ఉంటుంది, నలభై వేల రూపాయలు ఇచ్చి జలసాలు చేసుకున్నవాడికి ఇల్లు ఉంటుంది. ఇప్పుడు వాడికి వీడికి తేడా ఏంటి? ఈ ముక్క ముందే చెప్తే నేను కూడా నా సంపాదన అంతా దాచుకుని పిల్లలకి ఇవ్వడం దేనికి, నేను కూడా మందు తాగడం, షికార్లకు వెళ్ళడం అన్నీ చేసుకునేవాడిని కదా.
మీరు అన్ని
అంటే ప్రభుత్వం ఉచితంగా ఇల్లులు ఇవ్వద్దని నేను అనడం లేదండి. ఇల్లులు ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? ఎవరికైతే కాళ్ళు చేతులు ఉండవో, ఎవరికైతే డబ్బు సంపాదించే మార్గం ఉండదో. ఇప్పుడు అంగవైకల్యం ఉంటుంది, ఒక కాలు ఉండదు, ఒక చెయ్యి ఉండదు, లేదా ఒక కన్ను పని చేయదు. ఇప్పుడు అతను ఏం పని చేయగలడు? అలాంటి వాళ్ళని పేదవాళ్ళగా గుర్తించి వాడికి డబ్బు సంపాదించే అవకాశం లేదు కాబట్టి వాడికి ఉచితంగా ఇల్లు ఇస్తావో, ఉచితంగా డబ్బు ఇస్తావో, ఏది ఇచ్చినా మాకేం అభ్యంతరం లేదు. కానీ అన్నీ ఉన్నవాడికి డబ్బు సంపాదించుకొని వృధాగా ఖర్చు పెట్టి మందు తాగిన వాడికి వాడిని పేదవాడిగా గుర్తిస్తే మరి కష్టపడిన వాడికి అన్యాయం చేసినట్టే కదా. అప్పుడు ఏం చేయాలి ప్రభుత్వం? ఇల్లు కట్టియాలి, కానీ ఇంటి కాగితాలు వాడికి ఇవ్వకూడదు. ఓ పది లక్షలు ఇల్లు అనుకోండి, నెలకి ఎంత కట్టించుకోవడం, ఆ డబ్బులన్నీ వసూలైన తర్వాత అప్పుడు ఆ కాగితం ఇంటి ఓనర్ పట్టా ఇచ్చేసి హ్యాండ్ ఓవర్ చేయాలి. అలా చేసింది అనుకోండి దా నష్టమేం లేదుగా. అది
అయితే మీరు అన్ని ప్రభుత్వాలు తిడుతున్నారు, దేనికి సపోర్ట్ చేసినట్టు మీరు? ఇంతకీ ఏ ప్రభుత్వం మీకు బెస్ట్ అంటున్నారు ఇంతవరకు?
చూడండి, అసలు మన ప్రజలకి రాజ్యం దేనికండి? ఎవ ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరి పనులు వాళ్ళు చేసుకుని బతుకుతారు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినా, బీజేపీ వచ్చినా, టీడీపీ వచ్చినా నేను పని చేసుకుని బతకాలి, మీరు పని చేసుకుని బతకాలి. మరి అలాంటప్పుడు ప్రభుత్వం దేనికి? ప్రభుత్వం యొక్క అవసరం దేనికి? నా దృష్టిలో ప్రభుత్వం యొక్క అవసరం అంటే రెండే రెండు. ఒకటి, బయట దేశాల నుండి శత్రువులు మన దేశంలోకి వచ్చి మనల్ని చంపకుండా ఉండడం కోసం, మనల్ని కాపాడుకోవడం కోసం. రెండోది, దేశంలో అంతర్గతంగా మన ఇంట్లో దొంగతనం చేయకుండా, మన ఆస్తులను కబ్జా చేయకుండా మనల్ని కాపాడుకోవడం కోసం. ఇందులో మొదటిది సైన్యం చూసుకుంటుంది, రెండోది పోలీసు వ్యవస్థ చూసుకుంటుంది. ఇప్పుడు చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి విదేశీ చొరబాట్లు ఎక్కువ మన దేశంలో జరిగినాయా? బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినాయా? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పాకిస్తాన్ సైనికులు వాళ్ళ అత్తగారి ఇంటికి వచ్చినప్పుడు మన సైనికులు తలకాయలు తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. మరి ఇప్పుడు మన సైనికులే వాళ్ళ దేశంలోకి వెళ్ళిపోయి ముందుగానే వాళ్ళు మన మీద దాడి చేస్తారు అన్న ఆలోచన రాగానే వాళ్ళని చంపేసి వస్తున్నారు. మనకి అంతర్గతంగా ఎంతో భద్రత ఇచ్చారు. బాంబ్ బ్లాస్ట్లు ఏమైనా జరిగినాయా? అంతకుముందు బాంబ్ బ్లాస్ట్లు జరిగి సామాన్య ప్రజలు ఎంతోమంది చనిపోయారు. ఈ విషయంలో నేను కాంగ్రెస్ కంటే బీజేపీ బెస్ట్ కాబట్టి నేను బీజేపీ సపోర్ట్ చేస్తాను. అట్లాగే అంతర్గతంగా దొంగతనాలు, రేపులు ఇవన్నీ చూసుకోండి. బీజేపీ ప్రభుత్వం ఉన్న చోట ఎక్కడన్నా ఆడపిల్లను మానభంగం చేస్తే వెంటనే యోగి గారు ఎన్కౌంటర్ చేసి న్యాయం చేస్తున్నారు. మరి ఇక్కడ మన నాన్ బీజేపీ, బీజేపీ లేని ప్రభుత్వంలో ఉన్న చోట కాంగ్రెస్ కానీ, టీడీపీ కానీ, లేదా వైసీపీ కానీ, మాయావతి కానీ అక్కడ ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఆవిడకి ఏమైనా న్యాయం జరుగుతుందా? లేదు కదా. మరి అలాంటప్పుడు ఈ విధంగా చూసుకున్న పోలీస్ వ్యవస్థ బీజేపీ అధికారంలో ఉన్న చోటే బాగుంటుంది. ఈ రెండు విషయాల్లో ఏ ప్రభుత్వం అయితే మనకు న్యాయం చేస్తుందో ఆ ప్రభుత్వానికి ఓటేయాలి.
ఓకే అండి. ఇంతకు మీ పేరు ఏంటండి?
నా పేరు మల్లికార్జున.
మల్లికార్జున. ఎటండి అమరావతి ఇటేనా? తిన్నంగిల్.
ఈ తిన్నగా వెళ్ళిపోండి, ఎడమవైపు తిరిగితే మళ్ళీ ఇంకో రోడ్డు వస్తుంది. ఈ నది తిన్నగా వెళ్ళిపోండి.
Thanks అండి, thanks. ఉంటాను. మొత్తానికి ఆ గతకల రోడ్డు నుండి తప్పించుకుని తారు రోడ్డు మీదకి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సచివాలయం రెండు కిలోమీటర్లు అనే బోర్డు ఉంది. ఇది వెలగపూడి గ్రామం, తాళ్ళూరి మండలమట. అయితే ఇవన్నీ కూడా రాష్ట్ర రాజధాని అమరావతి జోన్లోనే ఉంటాయట. మొత్తానికి సచివాలయం సెక్రటేరియట్ దారిలోనే ఉన్నాం. రోడ్డు పక్కన పూల చెట్లతో అందంగా శుభ్రంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ సచివాలయం గేటు దగ్గరలో ఉన్నాం ఫ్రెండ్స్. నేనైతే గేటు దగ్గర వరకు వెళ్ళాను, కానీ అక్కడ పోలీసులు అడ్డగించి వీడియో డిలీట్ చేయమన్నారు. వీడియో క్లిప్ కావాలా, ఫోన్ కావాలా అన్నారు. నేను ఫోనే ఇంపార్టెంట్ అని వచ్చేసా. సెక్రటేరియట్ తర్వాత విట్ యూనివర్సిటీకి వెళ్ళే దారిలో ఉన్నాం ఫ్రెండ్స్. విట్ అంటే వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ. ఇది ప్రైవేట్ సెక్టార్ యూనివర్సిటీ. దీన్ని స్థాపించింది జి విశ్వనాథన్ అనే వ్యక్తి. ఇది అమరావతిలో పెద్ద యూనివర్సిటీగా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, విట్ యూనివర్సిటీ గేట్ దగ్గరలో ఉన్నాం. ఇందులో ఇంజనీరింగ్ సంబంధించిన కోర్సులు, అలానే బిజినెస్ సంబంధించిన కోర్సెస్ ఈ యూనివర్సిటీలో చదువుకోవచ్చు.
ఫ్రెండ్స్, నెక్స్ట్ హైకోర్టుకి వెళ్ళే దారిలో ఉన్నాం. రోడ్డు మీద బైక్ రైడింగ్, అది కూడా ఆహ్లాదకరమైన వాతావరణం. ఫ్రెండ్స్, ఇంతకీ అమరావతి ఏ జిల్లాలో ఉందో మీకు చెప్పలేదు కదా. కొత్తగా మన ఆంధ్రప్రదేశ్కి ఇరవై ఆరు జిల్లాలు ఏర్పడ్డాయి. తర్వాత అమరావతి పల్నాడు జిల్లాలోకి చేర్చబడింది. హైకోర్టుకి దగ్గరలో గవర్నమెంట్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయండి. ఇదేనండి మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. ఇక్కడ కూడా పోలీసులు లోపలికి వెళ్ళడానికి అనుమతినివ్వలేదు. పోలీసులు వారి బాధ్యతని చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ప్రయాణం అమరావతిలో ఉన్న ఆధ్యాత్మిక పర్యాటక ప్రదేశాల వైపుగా కొనసాగుతుంది. చూడండి, దారిలో చాలా పెద్ద గవర్నమెంట్ కన్స్ట్రక్షన్స్ నిర్మాణం అనేది జరుగుతుంది. చుట్టూ చెట్లు, పచ్చని పొలాలు, చాలా ఆహ్లాదకరమైన బైక్ రైడింగ్ అండి ఇది. మధ్యలో ఏదో విలేజ్ వచ్చిందండి. ఎవరో ఒక వ్యక్తికి రాజధాని గురించి అడుగుదాం, వారి అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. అక్కడ ఒకరు ఉన్నట్టు ఉన్నారు, వెళ్దాం అక్కడికి. సార్, మీ పేరేటండి?
నా పేరు అశోక్ అండి. దేనికండి వీడియో ఎందుకు?
అమరావతి దాని యొక్క ప్రతిష్టత ఇప్పుడు దా అది ఎలాగుందో, దాని పరిస్థితి ఎలాగుందో వీడియో వీడియో రూపంలో అందరికీ చూపించాలనుకుంటున్నానండి. అయితే నేను ఒక ప్రశ్న అడుగుతానండి, దానికి సమాధానం మీరు చెప్పండి.
ఆ!
అయితే మనకిప్పుడు మూడు రాజధానులు చెప్తున్నారు కదా, మూడు రాజధానులు బెస్టా లేకపోతే ఒక రాజధాని ఉండడమే మనకి మంచిదా?
హ్మ్. ఒక రాజధానే బెటరండి. మన
ఎందుకండి, దానికి కొంచెం వివరించండి.
మనదొక చిన్న రాష్ట్రం. మూడు జిల్లాల చిన్న రాష్ట్రం. దానికి మూడు రాజధానులు పెడితే అది ఎట్లా న్యాయం ఎట్లా అది పద్ధతండి? ఇప్పుడు అట్లా ము- మన రాష్ట్రానికే మూడు రాజధానులు ఉంటే దేశానికి ఎన్ని రాజధానులు ఉండాలి అసలు? ఒకసారి.
ఒక రాజధాని మనం డెవలప్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఆ రాజధాని పొలాలు రాష్ట్రం మొత్తాన్ని పంచవచ్చండి. ఇంత ముందర పెద్దలు తెలంగాణలో హైదరాబాద్ని డెవలప్ చేసి దాన్ని ఆ పొలాలు పంచడంలో విఫలమయ్యారు. దానివల్ల వాళ్ళు సపరేట్ రాష్ట్రం కోరుకున్నారు, ఇచ్చేసారు, అది అయిపోయింది, దాన్ని మనం ఏం చేయలేము. ఇప్పుడు మనం ఆ తప్పు చేయకుండా ఒక రాజధాని గట్టిగా నిర్మించుకొని దాని ఫలాలు రాష్ట్ర వ్యాప్తంగా పంచుకోవాలంటే దానికి ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. కానీ మూడు రాజధానులు ముప్పై రాజధానులు అని పెట్టి ప్రజలను పిచ్చోళ్ళని చేసి చేసినట్టు ఉందని పరిస్థితి. మా ఒకప్పుడు ఇక్కడ రాజధాని అయినాక మాకు పనులు దొరుకుతాయి, ఉపాధి దొరుకుద్ది, పిల్లలు చదువులు చదివించుకోవచ్చు, మంచి భవిష్యత్తు ఉండిద్దని ఆశపడ్డామండి. మాకు ఉపాధి బాగుండేది, రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించుకునే వాళ్ళం, ఎటు వెళ్ళినా పనులు ఉండేవి. ఇప్పుడు రాజధాని ఆపేశాక రోజుకి మూడు వందలు నాలుగు వందలు సంపాదించాలంటేనే పని దొరకట్లేదు. ఏంది రేపేంట్రా బాబు, పిల్లల చదువులు ఏంటి, మా మా భవిష్యత్తు ఏంటి అనేది అర్థం కాకుండా అయోమయంలో ఉన్నాం సార్.
అయితే ఇంకో ప్రశ్నకి సమాధానం చెప్పండి. ఎన్నికల్లో మేన ఎన్నికల్లో మేనిఫెస్టోలో అందరూ కూడా ఉచితాలు ఇస్తున్నారు కదా, ఉచిత పథకాలు, వాటి గురించి కూడా మీరు ఒకసారి విపులంగా చెప్తారని కోరుకుంటున్నాను.
అదండి, అవును కరెక్టే అండి. ఇప్పుడు మన తెలంగాణ ఎన్నికలు కానీ కర్ణాటక ఎన్నికలు కానీ అన్ని రకరకాల చాలా పార్టీలు మేము ఉచితంగా అది ఇస్తాము, ఉచితంగా ఇది ఇస్తామని చెప్తున్నారు. అది ఉచితం ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం అండి. ఇప్పుడు ఉచితంగా ఇస్తారండి, ఎక్కడ తెచ్చిస్తారు, ఎవరు డబ్బులు ఇస్తారు? ఇప్పుడు ఆ ఉచితంగా ఇచ్చిన భారం ఎవరి మీద పడుతుంది? ప్రజల మీదే. ఇప్పుడు ఒకటి ఉచితంగా ఇచ్చి రెండింటి మీద భారం వేస్తున్నారు. అది ప్రజలకు అర్థం కావాలి, అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా అర్థం చేసుకొని ప్రజలు ఉచితాల మీద కాకుండా మన ఆరోగ్యానికి, మన విద్యకి, మన ఉద్యోగానికి భరోసా కల్పించి మనకు ఉపాధి కల్పించే పార్టీని గెలిపించుకోవాలి. నేను ఒక పార్టీని విమర్శించడం, ఒక పార్టీని పొగడతాం అని కాదు, కానీ ప్రజలు చైతన్యం కలగాలంటే ముందర ఉపాధి ఉండాలండి. ఉపాధి ద్వారా స్వశక్తి మీద పని చేసుకొని మనకి ఇవాళ ఉచితంగా వచ్చింది, రేపు ఇంకోటి ఉచితంగా వచ్చేదని ఆధారపడకుండా నేను పని చేసుకొని నేను సంపాదించుకుంటా, నాకు ఎంత కావాలంటే అంత నేను పని చేసుకోగలను, నా చేతి నిండా పని ఉంది, నాకు ఓపిక ఉన్న రోజు పని చేసుకుంటా, ఓపిక లేని రోజు రెస్ట్ తీసుకుంటా, నాకు ఉచితంగా అవసరం లేదనే ప్రజల ధైర్యం రావాలి, ప్రజలకి ఒక చైతన్యం రావాలండి. అది నా కోరిక. మా Amaravathi ఒకప్పుడు రాజధానిగా ప్రకటించినప్పుడు కంపెనీలు ఎయిమ్స్ అని, నిమ్స్ అని, విట్ అని, ఎస్ఆర్ఎం అని మంచి మంచి యూనివర్సిటీలు వచ్చినాయి. మాకు మంచి పని దొరికిద్ది, మా పిల్లలు ఎక్కడెక్కడికో వెళ్ళి చదువుకునే పని లేదు. మా ఊ మా ఇంటి పక్కన మా మూడు కిలోమీటర్లు విట్ కా విట్ యూనివర్సిటీ ఉంది, మా ఇక్కడే చదువుకొని మా మంచి భవిష్యత్తు వచ్చింది అనుకున్నాం. ఇది ఆగిపోవడం వల్ల ఉపాధి లేదండి. ఒకప్పుడు మేము వాటర్ ప్లాంట్లో పనిచేస్తాం. మేము ఒకప్పుడు ఎనిమిది మంది ఉండేవాం ప్లాంట్లో, ఇప్పుడు ఇద్దరం ఉన్నాం. ఆరుగురు పని లేక ఖాళీగా తిరుగుతున్నారు ఇప్పుడు. అట్లా చాలామందికి ఉపాధి లేదు, భవిష్యత్తు ఏమైంది అని రైతుల్లో కూడా, రైతు కూలీల్లో కూడా చాలా ఆవేదన ఉందండి. ఇప్పటికైనా ప్రజలు అర్థం చేసుకొని మనకు ఉచితాలు ఇచ్చేవాళ్ళు కాకుండా మనకు ఉపాధి చూపించి, మనకి ఏదైనా ఆరోగ్యానికి హామీ, ఆరోగ్య భద్రత కల్పించి మనకి ఆరోగ్యం, విద్య ఈ రెండు ఇస్తే మనం ఎంతైనా పని చే ఉపాధి, ఆరోగ్యం, విద్య ఈ మూడు ఇచ్చే ప్రభుత్వాలు చాలండి. ఇంకా మిగతా ఉచితాలు ఏం అవసరం లేదు నాకు తెలిసి. అదండి.
అయితే ఇన్ని విషయాలు చెప్తున్నారు కదా, ఇప్పుడున్న ప్రభుత్వాల్లో ఏది మంచిది, మన దేశానికి ఏ ప్రభుత్వం మంచిది మీరు చెప్ చెప్పగలరా?
తప్పకుండా చెప్తామండి. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో భారతదేశానికి ప్రతి రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలండి. డబుల్ ఇంజిన్ అంటే కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉంటే రాష్ట్రంలో అదే ప్రభుత్వం ఉంటే వేగంగా అభివృద్ధి, రాష్ట్రాలు గ్రామాలతో సహా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇప్పుడు బీజేపీ దానికి మంచి ఉదాహరణ అండి. మాకు ఆంధ్రాకి కానీ దేశానికి కానీ బీజేపీనే ఉండాలి. ఎక్కడైనా బీజేపీ వస్తే మంచి ఉపయోగం ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు తెలంగాణ అడుగుతున్నప్పుడు సుష్మా స్వరాజ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, తెలంగాణ ఇవ్వడం మాకు ఇష్టమే, కానీ అట్లా చెప్పి ఆంధ్రాకి అన్యాయం చేస్తే మేము ఊరుకోము అని. బీజేపీ ఆంధ్రాకి ఫస్ట్ నుంచి సపోర్ట్గా ఉంది. అటువంటి బీజేపీ కూడా ఈ రాష్ట్రంలో రావాలని కోరుకుంటున్నాము. అయితే ప్రధానంగా ఈ రాష్ట్రంలో బీజేపీకి నమ్మకమైన బలమైన లీడర్ లేరు. కొత్త వాళ్ళు రావాలండి, కొత్త రక్తం బీజేపీలో రావాలి. ప్రతి ఒక్కరు యువకులు ముందుకొచ్చి బీజేపీకి సపోర్ట్ చేసి నిలబడి వాళ్ళు ప్రజల్లో కూడా మంచి చైతన్యం తీసుకురావాలని నా అభిప్రాయం అండి. నేను ఆ ప్రయత్నంలో ఉన్నాను. బీజేపీ వస్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, దేశం అభివృద్ధి చెందిద్ది, ప్రపంచంలో భారతదేశం నెంబర్ వన్ స్థానానికి ఎదిగిద్దని నా నమ్మకం అండి.
సరే ఫ్రెండ్స్, మొత్తానికి ఇంద్రుడు పరిపాలించిన Amaravathi ని చేరుకున్నాం. ఇక్కడ నుండి బుద్ధుడి విగ్రహం ఉన్న చోటికి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇదే Amaravathi లో ఉన్న బుద్ధుని విగ్రహం. నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తుతో దీన్ని నిర్మించారు. చాలామంది ప్రజలు ఇది చూడడానికి వస్తూ ఉంటారు. దీని నిర్మాణం రెండు వేల మూడులో ప్రారంభించి రెండు వేల పదిహేనులో పూర్తి చేశారు. ఫ్రెండ్స్, మూడవ శతాబ్దంలో శాతవాహన రాజులు బౌద్ధ మతాన్ని, హిందూ ధర్మాన్ని కూడా ఆదరించారు. ఇక్కడ రెండు ధర్మాల విశేషాలని తెలుసుకోవచ్చు. ఇది విగ్రహం యొక్క అడుగు భాగం. లోపల ఏముందో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, బౌద్ధ మతం గురించి తెలిపే వర్ణనలు శిల్పాల రూపంలో రూపొందించారు.
దగ్గరలో బౌద్ధ స్తూపం మరియు అమరావతి మ్యూజియం కూడా ఉంది. వాడి దగ్గరికి పోదాం పదండి. కి అనుమతి ఇవ్వరు. ఈ మ్యూజియంలో రెండవ శతాబ్దంలో వాడిన గిన్నెలు, ముత్యాలు, చెవికి పెట్టుకునే పోగులు, అలానే ఐదవ శతాబ్దానికి చెందిన మహిషాసుర మర్దిని విగ్రహం, ఇలా అనేక పూర్వ చారిత్రక వస్తువులన్నీ కూడా పొందుపరిచి ఉంచారు. అదుగోండి అమరేశ్వర స్వామి దేవాలయం. అమరేశ్వర స్వామి దేవాలయంలో శివుడు లింగ రూపంలో పూజలు అందుకుంటున్నాడు. స్వర్గాధిపతి ఇంద్రుడు ఈ లింగాన్ని నెలకొల్పాడని ప్రసిద్ధి. అందుకే ఈ పట్టణానికి అమరావతి అనే పేరు కూడా వచ్చింది. క్షీరసాగర మదనంలో వెలువడిన అమృతాన్ని రాక్షసులకి దేవతలకి పంచుచుండగా ఆ పంపకంలో రాక్షసులకి అన్యాయం జరిగిందని రాక్షసులందరూ కూడా తీవ్రమైన తపస్సు శివుని కోసం చేశారట. శివుడు వారి భక్తికి మెచ్చి వారికి వరాలు ఇచ్చాడు. ఆ వరశక్తితో రాక్షసులు దేవతల్ని తీవ్ర బాధలకి గురి చేశారు. దాంతో దేవతలందరూ కూడా శివుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. శివుడు దేవతల మీద జాలిపడి రాక్షసుల్ని వారి రాజ్యాన్ని కూడా బూడిద చేశాడట. ఈ యుద్ధంలో రాక్షసులు పూజ చేసిన ఒక పెద్ద లింగం మాత్రం చెక్కు చెదరలేదట. ఆ పెద్ద లింగాన్ని శివుడు ఐదు ముక్కలుగా చేసి ఐదు వేరు వేరు ప్రదేశాల్లో ప్రతిష్ఠించడానికి పంచిపెట్టడం జరిగింది. లింగ ప్రతిష్ఠ చేసిన ఆ ఐదు ప్రదేశాలే పంచారామాలుగా ప్రసిద్ధికెక్కాయి. అలా శివుడి దగ్గర నుండి ఒక లింగాన్ని ఇంద్రుడు తీసుకుని ఇక్కడ ప్రతిష్ఠించాడు. ఐదు పంచారామాలలో ఈ అమరేశ్వర స్వామి దేవాలయం ఒకటి.
పురాణాలు అమరేశ్వర స్వామి దేవాలయం గురించి అనేక విధాలుగా చెప్తున్నాయి. పురాణాలు మనం ఏది చేయకూడదో, ఏది చేయాలో, ఎలా జీవితాన్ని సంతోషంగా సాగించాలో అనే అనేక విషయాలను తెలుపుతూ నిచ్చెనలాగా మనకి దోహదపడుతున్నాయి.